ప్రపంచ బిలియనీర్ల సంఖ్య ఈ ఏడాది మూడు వేల ఇరవై ఎనిమిదికి పెరిగింది. వారి సంపద విలువ అక్షరాల పదహారు పాయింట్ ఒక లక్ష కోట్ల డాలర్లట. రెండు వేల ఇరవై ఐదు జులై ఫోర్బ్స్ నివేదిక ప్రకారం టెస్లా అధినేత మస్క్ ర్యాంకులో నెంబర్ వన్. జూన్తో పోలిస్తే ఆయన సంపద విలువ పదహారు బిలియన్ డాలర్లు తగ్గిన జాబితాలో ఆయన మాత్రమే టాప్లో ఉన్నారు. మస్క్ ఈ జాబితాలో టాప్లో ఉంటే రెండవ ప్లేస్లో ఒరాకిల్ ఫౌండర్ ఎలిసన్. ఈయన ప్రస్తుతం ఏంటంటే ఒరాకిల్ షేర్ ముప్పై రెండు శాతం అప్తో నాలుగవ స్థానం నుండి రెండవ స్థానానికి రావడంతో ఈయన సెకండ్ ప్లేస్కి వచ్చేశారు. అలాగే ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ రెండు వందల నలభై ఏడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల సంపదతో మూడవ స్థానంలో ఉంటే రెండు వందల ముప్పై ఆరు బిలియన్ డాలర్లతో అమెజాన్ బాస్ బెజోస్ నాలుగవ ర్యాంక్ సాధించడం విశేషం. ఎల్వీహెచ్ఎం అధినేత ఆర్నాల్డ్ నూట నలభై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల సంపదతో ఐదవ స్థానంలో నిలిస్తే గూగుల్ బాస్ లార్రీ పేజ్ నూట నలభై ఆరు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల సంపదతో సిక్స్త్ ప్లేస్లో ఉన్నారట. ఇక వారెన్ బఫెట్ సెవెంత్ ప్లేస్లో ఉంటే నూట నలభై ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల సంపదతో మైక్రోసాఫ్ట్ బాస్ స్టీవ్ బామర్ ఎనిమిదో ప్లేస్లోను, అలాగే Google co founder Sergey Brin నూట ముప్పై తొమ్మిది పాయింట్ మూడు బిలియన్ డాలర్ల సంపదతో నైన్త్ ప్లేస్లో ఉంటే ఎన్విడియా అధినేత జెన్సన్ హువాంగ్ నూట ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల సంపదతో పదవ స్థానం దక్కించుకున్నారు. మరి మైక్రోసాఫ్ట్ విలువ ఏడు రోజుల్లోనే దాదాపు ముప్పై శాతం మేర తగ్గడంతో టాప్ టెన్ బిలియనీర్ల జాబితాలో Microsoft co founder Bill Gates place దక్కలేదు. దాదాపు నూట పదహారు బిలియన్ డాలర్ల సంపదతో ప్రపంచ కుబేరుల్లో పదిహేనవ స్థానంలో నిలిచారు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ. వంద బిలియన్ డాలర్ల క్లబ్లో ఉన్న ఏకైక ఆసియా వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ కావడం విశేషం.